Hello friends, welcome to ELIP property. Friends, మన పటాన్చెరు నుంచి శంకర్పల్లి వెళ్ళే మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో మనకు ఎగ్జిట్ నెంబర్ త్రీ ఓఆర్ఆర్ నుంచి జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్లో ప్రాపర్గా డెవలప్ అయిన లేఅవుట్లో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన G plus one independent house property ready to occupy కండిషన్లో సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది మనకు పటాన్చెరు నుంచి శంకర్పల్లి వెళ్ళే మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న కర్దనూరు టౌన్లో మనకి ఈ ప్రాపర్టీ అనేది లొకేట్ అయి ఉందండి. అండ్ మెయిన్ రోడ్ నుంచి మనకు లేఅవుట్ అనేది ఏ విధంగా డెవలప్మెంట్ వర్క్ అనేది రన్ అవుతుంది, టోటల్ రెసిడెన్షియల్ డెవలప్మెంట్ అనేది చాలా బాగా అయిందండి. అండ్ ఎవరైతే ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్, గచ్చిబౌలి ఈ లొకేషన్స్కి ఫ్రీక్వెంట్గా ఓఆర్ఆర్ నుంచి ట్రావెల్ చేసేవాళ్ళు ఇక్కడ నుంచి ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ టైంలోనే మీరు ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ రీచ్ అయిపోవచ్చండి. And outer ring road, main road ఏదైతే ఉందో అక్కడ నుంచి మనకి ఈ ప్రాపర్టీకి distance just one kilometre distance మాత్రమే. అండ్ ఇండిపెండెంట్ హౌస్ నుంచి మెయిన్ రోడ్కి డిస్టెన్స్ అనేది మీకు ఇప్పుడు ఏరియల్ వ్యూ తోటి క్లియర్గా కవర్ చేస్తున్నాను. దీని సరౌండింగ్ లొకాలిటీలో మనకు మేజర్ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయండి. అండ్ లేఅవుట్లో కూడా మనకు ఇంటర్నేషనల్ స్కూల్ అనేది ఒకటి లొకేట్ అయ్యి ఉంది. అండ్ చూడండి, మెయిన్ మనకు ఓఆర్ఆర్ నుంచి ఏదైతే శంకరపల్లి వెళ్ళే రోడ్ ఉందో ఆ మెయిన్ రోడ్ అండి మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్డు. ఈ హండ్రెడ్ ఫీట్ రోడ్ నుంచి మనకు ప్రాపర్టీకి డిస్టెన్స్ వచ్చేసి ఒక two hundred meters walkable distance అండి. అండ్ రెసిడెన్షియల్ డెవలప్మెంట్ ఏ విధంగా జరిగిందో లేఅవుట్లో మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. మేజర్గా మనకి లేఅవుట్లో స్టే చేస్తున్న వాళ్ళు IT కారిడార్కి సంబంధించిన పర్సన్సే అండి. అండ్ ఇది మున్సిపల్ అప్రూవల్తో కన్స్ట్రక్షన్ చేశారు. One sixty square yards land ఏరియాలో మనకి జీ ప్లస్ వన్ కన్స్ట్రక్షన్ అండి. Two thousand one hundred square feet built area. And ఈ ప్రాపర్టీకి మనకు ఎస్బీఐ అండ్ హెచ్డిఎఫ్సి నుంచి ninety percent pre approved loan eligibility ఉందండి. అండ్ టోటల్ త్రీ హౌసెస్ అనేవి కన్స్ట్రక్షన్ చేశారు. హౌస్ ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అండి. ఈ త్రీ హౌసెస్లో ఒక యూనిట్ వచ్చేసి సోల్డ్ అవుట్ అండి. ఇంకా టూ హౌసెస్ అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయి. ప్రజెంట్ మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో ఉన్నాయి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రౌండ్ లెవెల్లో పార్కింగ్ ఏరియా అండి. స్టేర్స్ కింద మనకు వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ లైట్ పరంగా మాత్రం మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి. Clear title property. మనకు municipal water connection, ground water availability చాలా బాగుందండి ఈ లొకేషన్లో. కంప్లీట్గా మనకు రెడ్ సాయిల్ ల్యాండ్ ఈ ఏరియా వచ్చేసి. ఇదంతా లివింగ్ ఏరియా. గ్రౌండ్ లెవెల్లో ఉన్న టూ బిహెచ్కే పోర్షన్ అండి. మీకు ఇప్పుడు ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తుంది. ఇదంతా కిచెన్ ఏరియా మొత్తం ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారు.
గ్రౌండ్ ఫ్లోర్లో టూ బిహెచ్కే పోర్షను, ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే పోర్షన్ అండి మన కన్స్ట్రక్షన్ చేసింది. ఇన్ కేస్ ఎవరికన్నా మనకు సెకండ్ ఫ్లోర్ కూడా కన్స్ట్రక్షన్ నీడ్ ఉంటే మనకు అడిషనల్ ఫ్లోర్ పర్మిషన్ తోటి కన్స్ట్రక్షన్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తారండి. ఆ ప్రొవిజన్ అయితే ఇందులో అవైలబుల్ ఉంది. ప్రజెంట్ అయితే మనకు వీళ్ళు జీ ప్లస్ వన్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. రెంటల్ ఆక్యుపెన్సీ వైజ్గా అండ్ రెసిడెన్షియల్గా స్టే చేసే విధంగా రెండు విధాలుగా యూజ్ అయ్యేటట్టు ఈ ప్రాపర్టీని కన్స్ట్రక్షన్ చేశారండి. ఇది చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూము. దీనికి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేస్తారండి. దీని ఆపోజిట్గా మనకు గ్రౌండ్ ఫ్లోర్ పోర్షన్కి సంబంధించి మాస్టర్ బెడ్రూమ్ అండి. బెడ్రూమ్ సైజ్ అయితే మనకు స్పేషియస్గా ఉంది. టూ సైడ్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్. అండ్ డైరెక్ట్ బిల్డర్కి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. ఎవరైతే IT కారిడార్కి ఒక ట్వంటీ మినిట్స్ ట్రావెలింగ్ టైం తోటి ఓఆర్ఆర్ కనెక్టివిటీ మంచి పీస్ఫుల్ లొకేషన్లో ఇండిపెండెంట్ హౌస్ ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ఇండిపెండెంట్ హౌస్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. అటు పటాన్చెరు సరౌండింగ్ లొకాలిటీలో చాలా వరకు high rise gated community apartment projects, gated community villa projects కూడా లొకేట్ అయి ఉన్నాయండి. అండ్ ఆ ప్రాజెక్ట్స్ అన్నీ ఈ ప్రాపర్టీకి వన్ నుంచి టూ కిలోమీటర్స్ రేడియస్లోనే అవైలబుల్ ఉన్నాయి. లొకేషన్ వైజ్గా మంచి ప్రైమ్ లొకేషనే. ఫ్యూచర్లో మనకు డెవలప్మెంట్ వైజ్గా చూసుకున్నా కానీ ప్రాపర్టీని పర్చేస్ చేసుకున్న వాళ్ళకి మంచి అప్రిషియేషన్ వాల్యూ కూడా వస్తుంది ఈ లొకేషన్ వైజ్గా చూసుకుంటే. అండ్ రోడ్ యాక్సెస్ కనెక్టివిటీ వైజ్గా చూస్తే పటాన్చెరు నుంచి శంకర్పల్లి వెళ్ళే మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉంటుందండి. అండ్ ఈవెన్ మ్యాప్స్లో చెక్ చేసుకోవాలి అనుకుంటే మనకు కర్దనూరు టౌన్ అండి. కర్దనూరులో మనకి ప్రాపర్టీ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఇది కిచెన్కి సంబంధించిన యూటిలిటీ స్పేసు. మీకు ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అండి. కిచెన్ ఏరియా మొత్తం ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. డీటెయిల్స్ రిపీట్ చేస్తానండి. One sixty square yards, two thousand one hundred square feet, north facing. Schools వైజ్గా చూసుకుంటేనేమో మీకు ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో దీని సరౌండింగ్ లొకాలిటీలో ఈ రెసిడెన్షియల్ లేఅవుట్లోకి బస్ యాక్సెస్ ఉందండి. బస్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉంది ఇంటర్నేషనల్ స్కూల్ వైజ్గా చూసుకుంటే. లేదు లోకల్ స్కూల్ అయితే ఈ లేఅవుట్లోనే ఒక లోకల్ స్కూల్ అనేది అవైలబుల్ ఉందండి. ఈ సెకండ్ బెడ్రూమ్ మీకు టెర్రస్ ఏరియా వరకు కంప్లీట్గా కవర్ చేస్తానండి. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఒకవేళ రెంటల్ ఆక్యుపెన్సీని బేస్ చేసుకొని ప్రాపర్టీని పర్చేస్ చేసుకున్న ఈ లేఅవుట్లో మనకు ఇమీడియట్గా రెంటల్ ఆక్యుపెన్సీ అవైలబుల్ ఉందండి. టెనెంట్స్ ఈ లొకేషన్లో స్టే చేస్తున్నారు ఆల్రెడీ, ఎందుకంటే మనకు రెసిడెన్షియల్ డెవలప్మెంట్ జరిగింది ఈ లేఅవుట్లో కూడా. Ground and first floor cover చేశానండి. నెక్స్ట్ మనకు టెర్రస్ ఏరియా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి.
మనం ఇప్పుడు టెర్రస్ ఏరియాకి వచ్చామండి, సెకండ్ ఫ్లోర్ ఏరియా. ఇక్కడ అడిషనల్ ఫ్లోర్కి పర్మిషన్ తీసుకొని కన్స్ట్రక్షన్ చేయొచ్చు. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.